నమస్కారం అండి. నా పేరు శ్రీకాంత్, వెన్నాదేవి, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా అండి. నేను రాడిఫామ్ ప్లస్ వివా అనే మందు మిరప తోటకి డ్రించింగ్ చేయడం జరుగుతుందండి. ఇది వాటర్లో కలిపి లీటర్కి 1 ml కాడికి రాడిఫాము, లీటర్కి 2 ml కాడికి ఈ వివా అనేది కలిపి మొదలు కాడ పోయటం జరుగుతుందండి. నీళ్లు ఒక లీటర్ నీళ్లు వచ్చేటప్పటికి మూడు మొక్కలకి, మొక్కకు 300 ml కాడికి పోయటం జరుగుతుందండి. ఇది మొన్న వర్షానికి నేను మిరప మొక్క నాటిన తెల్లారి నుంచి వర్షాలు అధికంగా కురవడం వల్ల మొక్క ఉరక దెబ్బతిని వేరు వ్యవస్థ సరిగా లేక నిద్రావస్థలో ఉంటుందండి. ఈ వేరు వ్యవస్థ వేరు తొందరగా డెవలప్ కావడం కోసం, మొక్క తొందరగా గ్రోత్ రావడం కోసం వీటిని డ్రించింగ్ చేయడం జరుగుతుందండి. ఇదే మందు నేను నర్సరీలో కూడా ఎక్కువగా వాడటం జరుగుతుందండి. వర్షాలు ఎక్కువ పడ్డప్పుడు, ఉరక దెబ్బతిన్నప్పుడు, ఏరు కుళ్ళుడు వచ్చినప్పుడు ఈ ఎక్కువగా పోయటం జరుగుతుందండి. దీనివల్ల వేరు బాగా డెవలప్ అయ్యి నారు కూడా బాగా శ్రేష్టంగా ఆరోగ్యంగా పెరుగుతుంది, త్వరగా వస్తుందండి. అందుకని ఇదే మందును మళ్ళీ తీసుకొచ్చి చేలో కూడా నేను డ్రించింగ్ చేయడం జరుగుతుంది. నేను ఇదే మందుని 5 ఎకరాల షేడ్ నెట్ నర్సరీలో వాడటం జరిగిందండి. ఎక్కువగా వాడతాము ఇది. ఇది రైతుకి ఇచ్చే ప్రతిసారి రైతుకి నారిచ్చే ముందు కంపల్సరీ ఇది డ్రించింగ్ చేయడం జరుగుతుందండి. దీనివల్ల మొక్క త్వరగా చనిపోదండి. తొందరగా చేలో తొందరగా కొత్త వేరు వచ్చి రూట్ డెవలప్మెంట్ బాగా ఉండి మొక్క బాగా గ్రోత్ రావడం జరుగుతుందండి. ఈ మొన్న వర్షాలు ఎక్కువైనప్పుడు కూడా నేను ఇచ్చిన చాలా వాటికి వర్షాలకు తట్టుకొని, అధిక వర్షాలకు కూడా తట్టుకొని మొక్క బాగా రావడం జరుగుతుందండి. ఇప్పుడు నేను ఇది పోయటానికి గల కారణం మాకు చేలో ఉరక దెబ్బ ఎక్కువగా ఉండి వర్షాలకి నీళ్లు నిలబడటం వల్ల మొక్క అయితే చావలేదండి. ఇది నిద్రావస్థలో ఉండటం వల్ల ఇది మళ్ళీ తొందరగా గ్రోత్ రావడం కోసం దీన్ని వాడుతున్నాను. లాస్ట్ ఇయర్ కూడా కొంతమంది రైతులకు వర్షాలకు ఉరక దెబ్బ తిన్నప్పుడు ఉపయోగించడం జరిగిందండి. దానివల్ల మొక్క తొందరగా రికవరీ కావడం జరుగుతుంది. మేము నారు దూర ప్రాంతాలకి ట్రాన్స్పోర్ట్ చేయడం వల్ల టైం ఎక్కువగా గడుస్తుందండి. మోపులు, బస్సుల్లో ట్రాన్స్పోర్ట్లో ఎక్కువ రోజులు గడుస్తుంది. ఒక రోజు నిల్వ ఉండాల్సి వస్తున్నారు. రైతుకి ఇచ్చే 4 నుంచి 5 రోజుల ముందు కంపల్సరీ రాడిఫాము, పెర్లీను కలిపి డ్రించింగ్ ఇవ్వడం జరుగుతుందండి. దీనివల్ల మొక్క ఎరుపు తిరగడం కానీ, ఇది జింకు లోపాలు రావడం కానీ ఏమీ ఉండవండి పెర్లిన్ వాడటం వల్ల. దానికి రాడిఫామ్ వాడటం వల్ల వేరు తొందరగా, కొత్త వేరు త్వరగా పూసి చేలో రైతుకి అడిగిపోయినా కూడా తొందరగా మొక్క బాగా తొందరగా పచ్చబడటం జరుగుతుందండి. అందువల్ల మేము ఎక్కువగా రాడిఫాము, ఫెర్లిన్ డ్రించింగ్ ఇచ్చి ఇవ్వడం వల్ల, డ్రించింగ్ చేసి నారు ఇవ్వడం వల్ల, 4 నుంచి 5 రోజుల ముందు డ్రించింగ్ చేయడం వల్ల మొక్క బాగా గ్రోత్గా ఉండడం కానీ లోపల మోపులో కూడా కొత్త ఏరు పోస్తుందండి. మేము మోపులు కట్టినప్పుడు ప్యాకింగ్లో కూడా లోపల కొత్త ఏరు పోస్తుంది నెమ్ము మీద రైతు కాడికి పోయేటప్పటికి ఈ మొక్క రైతు వేసినాక తొందరగా చనిపోవడం జరగదండి. తొందరగా పచ్చబడటం వల్ల మాకు దూర ప్రాంతాల నుంచి కూడా నారు ఆర్డర్లు రావడం ఎక్కువగా జరుగుతుందండి. రైతులు కూడా ఎక్కువగా వాడుకోవచ్చండి దీన్ని కంపల్సరీ. ప్రతి రైతు దీన్ని వాడటం వల్ల ఖచ్చితంగా లాభపడతాడండి.